మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 20వ వార్డు స్వతంత్ర అభ్యర్థి బానోతు శంకర్ మేస్త్రి కూతురు పర్యటన ఉత్సాహంగా కొనసాగింది. అమూల్యమైన ఓటు వేసి మీ ఎయిర్ కండిషనర్ గుర్తును గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గెలిచిన 100 రోజుల్లో వార్డులో ఉన్న పనులు చేస్తానన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసాం, 2.5 సంవత్సరాల కాంగ్రెస్ వచ్చినా ఏమీ చేయలేదని అన్నారు. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని ప్రతి ఓటు విలువైందన్నారు. ఓటు మీది బాధ్యత నాదని కోరారు. తప్పకుండా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఒక్కసారి మా అవకాశం ఇచ్చి చూడాలన్నారు. 20 వార్డులో ఏ సమస్య ఉన్నా మీకు తోడుంటానని ఓటర్లకు ఆయన అభ్యర్థించారు.
మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 20 వార్డుల పరిధిలో ఉన్నాం. మన దారా స్వాతి భాను స్వాతి తోటి ఉన్నాం. నమస్తే మేడం, రాజకీయాల్లో రావడానికి కారణం ఏంటి?
మేము నిలబడలే,
గుర్తు మీద నిలబడలేదు. ఫస్ట్ మేము నామినేషన్ వేసాం. మా వార్డు మేము ఎప్పుడో అనుకున్నాము ఎలక్షన్ అయితే మేము నిలబడతామని.
గతంలో కూడా మేము ఈ వార్డులో గెలిచి ఉన్నాం.
గతంలో కూడా గెలిచాము. మా ఏరియా మా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో మేము నామినేషన్ వేసి మేము మా వార్డు కోసమే నామినేషన్ చేసాము. ఎవరి కోసమో ఎవరి మీద పోటీ మీద కాదు, మా ఏరియా డెవలప్మెంట్ కోసం. నేను గతంలో చేసిన అభివృద్ధి పనులకు మళ్ళీ అక్క మీరే రావాలని మా ప్రజల కోరిక మేరకు నేను రాజకీయాలు మళ్ళీ రావడం జరిగింది. ఈ ఏరియాలో ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా మంది బాధపడేది ఇల్లు లేవు. మా ఏరియా ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ జనరేషన్లో కూడా ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది ప్రజలు పెన్షన్ రావట్లేదు. కొన్ని ఏరియాలకు రోడ్స్ లేవు, డ్రైన్స్ లేవు, చాలా ఇబ్బంది. అసలు చెప్పాలంటే కొంచెం మా ఏరియా కొంచెం డెవలప్మెంట్ తక్కువ ఉన్నది. మా ఏరియాని కొంచెం పెద్దలు గుర్తించి ఏమైనా స్పెషల్ ఫండ్స్ అవి ఏమైనా నేను ఎక్కడ పోరాడుతాను, ఎంత వరకైనా పోరాడి మా ఏరియాని నేను డెవలప్ చేసుకుంటా. అన్ని విధాలుగా నెంబర్ 1 ఏరియాగా మా ఏరియాని నేను తీర్చిదిద్దుకుంటా.
మా 20 వార్డు ప్రజలకు, అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, సోదరి సోదరులకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. మా బిడ్డ స్వాతి గతంలో ఇదే వార్డులో పోటీ చేసి 2014లో అత్యంత మెజార్టీగా గెలిపించిన ఈ 20వ వార్డు ఈ పట్టిపాక మంగళ కాలనీ మందుల బజార్ వినాయక తండ ప్రజలకు పాదాభివందనాలు చేస్తున్నాను. గతంలో నా బిడ్డను ఎలా గెలిపించారో అదే ఆదరణ ఈ రోజు కూడా చూపిస్తున్నారు. ఏ మాత్రం మార్పు లేకుండా అదే ఆదరణ చూపిస్తూ స్వచ్ఛంగా ఇంత ఎండల్లో ఇంత దాహ లెక్క చేయకుండా, ఎండకు లెక్క చేయకుండా, ఇంత దాహాన్ని కూడా చేసుకుని లెక్క చేయకుండా ఇంత స్వేచ్ఛగా ఇప్పుడు దాకా పొద్దుటి నుంచి ఇప్పుడు దాకా పాపం వాళ్ళు ఈ పొద్దున్న నుంచి ఏమైనా తిన్నారో లేదో కూడా తెలియదు. కనీసం ఏమైనా కూల్ డ్రింక్ తాగండి అంటే కూడా వద్దంటూ వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా మాకే వాళ్ళు కూల్ డ్రింక్ తీసుకొచ్చి పోస్తున్నారు. కూల్ డ్రింక్లు, థమ్స్అప్లు, మీరు బాగా కష్టపడుతున్నారు, ఎట్లా ఏంది ఏమైనా తిన్నారో లేదో అని చెప్పేసి. కానీ ప్రతి ఒక్కరూ నా బిడ్డనే మళ్ళీ మళ్ళీ నిలబెట్టాలని చెప్పేసి పార్టీ టికెట్ లేకున్నా ఇండిపెండెంట్ గా నువ్వు నిలబెట్టాలి, మేము గెలిపించుకుంటాం, అది మా బాధ్యత, అది మా పని, మా మీద వదిలేయి, నువ్వు నామినేషన్ అయ్యి నువ్వు బరిలో ఉండు, మేము గెలిపిస్తాం. నువ్వు బరిలో నుంచి తప్పుకుంటే మా వార్డును దిక్కు లేకుండా అయిపోతుంది, మా వార్డు ఆగమైతుంది, బజార్ను ఆగం చేస్తారని చెప్పేసి ప్రజల కోరిక మేరకు నా బిడ్డని ఈరోజు పోటీలో ఉంచాల్సి వస్తుంది. నా బిడ్డ ఈరోజు పోటీలో ఉన్నందుకు ఇక్కడ ప్రజలు ఎంతో ఆనందపడుతున్నారు, నేను గర్విస్తున్నాను. ఈ ఆనందం ఈ ప్రజల్లో ఇదే ఆనందంతో నా బిడ్డ ఎయిర్ కూలర్ గుర్తుకు ఓటేసి గెలిపించి అంతకంత ఆనందం ఈ అమ్మవారి ముందు చేసుకున్నాం. ఇక్కడ ఈ నడి రోడ్డు మీద ఆనందపడుతున్నాను. ఈ మనసు ఒక ఆనందాన్ని అందరికీ ఇచ్చేస్తే వ్యక్తపడతామని చెప్పేసి నేను మా వార్డు ప్రజలను పాదాభివందనాలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డ మీద చూపిస్తున్న ఆదరణ, వారి వారి నమ్మకము, వారి వారి యొక్క నమ్మకం అన్ని నేను వమ్ము చెయ్యను. గతంలో నా బిడ్డ పోటీ చేసి ఇదే వార్డులో గెలిచినప్పుడు అంతకు ముందు దాదాపు ఈ వార్డులో ఎటువంటి సదుపాయాలు లేవు, రోడ్లు లేకుంటుండే, డ్రైనేజీ లేకుంటుండే, చాలా ఇబ్బంది పడుతుండే. బురదలలో నుంచి నడిచిన రోజుల్లో అందరికీ గుర్తున్నాయి, కళ్ళల్లో మెదులుతున్నాయి. మేము గెలిచాక, మా బిడ్డ గెలిచాక 2014లో అన్ని గల్లీ గల్లీకి సిమెంట్ రోడ్లు వేసినాం. గల్లీ గల్లీకి దాదాపుగా కొన్ని కొన్ని మిగిలవచ్చు, దాదాపుగా డ్రైనేజీలు కట్టినాం. ఇక్కడ లైట్ కరెంటు, లైటింగ్ సరిగా కరెంటు, డిమ్ము కరెంట్ వచ్చేది, ఫ్యాన్ తిరగకపోయేది. దానికి కొత్త పోలేసి కొత్త లైన్ గుంజించి 4 లైన్ 4 తీగలు గుంజించి మంచి లైట్లు, మంచి కరెంటు, ట్రాన్స్ఫారం పెట్టించినాం. ఇక్కడే ట్రాన్స్ఫారం పెట్టించినాం మేము. ట్రాన్స్ఫారం పెట్టించి సబ్ స్టేషన్ కూడా మా దగ్గరే ఉన్నది, సబ్ స్టేషన్ తెచ్చుకున్నాం, ట్రాన్స్ఫారాలు పెట్టుకుంటున్నాం. మాకు ఈరోజు మంచి కరెంటు, మంచి రోడ్లు, మంచి ఇంకా అరకొర ఉన్నాయి. గతంలో మేము చేసిందే ఉన్నది. ఆ తర్వాత ప్రభుత్వం మా రిజర్వేషన్ మారింది. ఇక్కడ రిజర్వేషన్ కారణం వల్ల మేము పోటీలో లేకుండా ఉన్నాము. మళ్ళీ వేరే వాళ్ళు పోటీ చేయటం, వాళ్ళకు వచ్చిన పనులతో వాళ్ళు చేసిన కాడికి వాళ్ళు చేశారు. మిగిలిన పనులు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తి చేయాలి, మీరే చేయాలని చెప్పేసి ప్రజల కోరిక మేరకు మేము ఉన్నాం. అది మా అదృష్టంగా భావించుకుంటున్నాం. ఈ ప్రజల సేవ చేసుకోవటం, మీ 20 వార్డు ప్రజలకు అందరికీ మా సేవను అందించుకోవటం మా అదృష్టం. కాబట్టి అందరూ కూడా